నా పేరు డాక్టర్ కొర్ర ఈశ్వర్లాల్, తెలంగాణ రాష్ట్ర degree guest lecturer state president. ఇప్పటి వరకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి 30 రిప్రజెంటేషన్లు మా సమస్యకు పరిష్కారం చూపాలని, మావి రెండే రెండు సమస్యలు డిమాండ్లు. అవి ఒకటి ఆటో రెన్యువల్, తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి కన్సాలిడేట్ పేను అమలు చేయాలని చెప్పేసి మేము రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్యేలకు, తర్వాత మంత్రులకు, తర్వాత ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి కూడా మేము మా సమస్యను విన్నవించుకున్నాము, తర్వాత రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పరిష్కారం దొరకడం లేదు. రేపటి నుంచి డిగ్రీ కళాశాలలన్నీ కూడా రేపు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కేవలం రెగ్యులర్ కాంట్రాక్ట్ వాళ్ళు మాత్రమే టీచ్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ 1600 మంది పైగా రెగ్యులర్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు. తర్వాత 1600 మంది మేము డిగ్రీ గెస్ట్ లెక్చరర్స్ పనిచేస్తున్నాం. అంటే degree second year final year వాళ్లకు క్లాసులు ఎంగేజ్ చేయాల్సినటువంటి పరిస్థితి. మరి మా సర్వీస్ను మమ్మలను రెన్యువల్ చేయకుండా వాళ్ళతోనే చెప్పిస్తే సిలబస్ అంతా వెనుకబడిపోతుంది. కాబట్టి స్టూడెంట్లకు న్యాయం చేయాలంటే, వాళ్లకు ఇన్ టైంలో సిలబస్ కావాలంటే ఖచ్చితంగా మాకు కూడా ఈ వారం రోజుల్లో ఆటో రెన్యువల్ ఇచ్చి మా సర్వీస్ను కంటిన్యూవేషన్ చేయాల్సిందిగా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని అడగడానికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళడం కోసం అని చెప్పేసి మేము ఈ ప్రజావాణిలో మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేమందరం కూడా ఇక్కడ ఆదిలాబాద్కి వెళ్ళి, కరీంనగర్కి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి, మెదక్కి వెళ్ళి, తర్వాత మహబూబ్ నగర్, తర్వాత నాగర్ కర్నూలు, నల్లగొండ, ఖమ్మం, వరంగల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరం ఒక 20 మంది వచ్చినాము. ఇంకొక 50 మంది జాయిన్ అవుతారు. ఇదే సమస్యకు పరిష్కారం దొరకకుండే వచ్చే ప్రజావాణి కార్యక్రమంలో మేమందరం 1600 మందిని ఇక్కడికి వచ్చేసి నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే అధికారులు ఏమని స్పందిస్తారు ఇస్తే?
ఇప్పటికి అంటే అధికారులు ఎవరైతే ఈ విద్యాశాఖకు కమిషనర్లు కావచ్చు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, ఆర్జెడ్లు కలిసి మా సమస్య ఏందనేది కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుంటే ఇది గవర్నమెంట్ పాలసీ, గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుంటే అప్పటి వరకు మేము ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి లేదని చెప్తున్నారు. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ తన దగ్గర ఉంది కాబట్టి మా సమస్యపై సమీక్షించాల్సింది, తర్వాత ఆ సమస్యకు పరిష్కారం చూపాల్సింది ముఖ్యమంత్రి గారే. కాబట్టి మా సమస్య యొక్క తీవ్రతను అర్థం చేసుకోండి. మేము ఇప్పటికీ అంటే 10 సంవత్సరాల నుండి, 8 సంవత్సరాల నుండి, 5 సంవత్సరాల నుండి అనుభవపూర్వకంగా విద్యార్థులకు బోధిస్తాము. విద్యార్థుల యొక్క శక్తి సామర్థ్యాలు కావచ్చు, వాళ్ళకు సరైనటువంటి మార్గంలో తీసుకెళ్లేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఇక్కడ గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నాం. కాబట్టి మా సమస్యను అర్థం చేసుకొని విద్యార్థులకు న్యాయం చేయండి. ఇక్కడ పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చరర్స్ మా యొక్క ఫ్యామిలీస్కి కూడా సపోర్ట్ అవుతుంది. మేము ఈ పని తప్ప వేరే పని చేయడానికి లేదు. ఎందుకోసం అంటే విద్యా బోధనే మా యొక్క వృత్తిగా మేము స్వీకరించడం జరిగింది. కాబట్టి మా సమస్యకు పరిష్కారం చూపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
అంటే ఇది ఎన్నిసార్లు ఇచ్చిళ్ళు?
సరే, ప్రజావాణిలో ఒక 31 సార్లు ఇచ్చాం సార్. తర్వాత ఎమ్మెల్యేలకు ఇచ్చినాము, మంత్రులకు ఇచ్చినాము, ప్రభుత్వ సలహాదారులకు ఇచ్చినాము. తర్వాత కోదండరాం సార్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అందరికీ ఎవరు కలిస్తే వాళ్ళు, అంటే ప్రభుత్వంలో పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు వీళ్ళ ద్వారా సమస్యకు పరిష్కారం దొరుకుతుందంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత తీన్మార్ మల్లన్న గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత బల్మూర్ వెంకట్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మంత్రులందరికీ, ఒక్క మినిస్టర్ని కాదు అందరికీ ఇవ్వడం జరిగింది సార్. అయినా కానీ సమస్యకు పరిష్కారం జరుగుతా లేదనే మళ్ళీ ఇంకోసారి రావడం జరుగుతుంది.
అంటే మీకు న్యాయం జరుగుతుందని?
రేపటి నుంచి డిగ్రీ కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి. అక్కడ కేవలం రెగ్యులర్ స్టాఫ్ కాంట్రాక్ట్ వాళ్ళతోనే టీచింగ్ చేపిస్తే కాదు కదా. మేము కూడా అంటే రేపు 2 నెలలు లేట్ అయినా కానీ ఆ సిలబస్ను కవర్ చేయాల్సింది ఎవరు? మేమే. మళ్ళీ ప్రభుత్వం 12 నెలలకు బడ్జెట్ అలొకేషన్ చేస్తుంది, కానీ మాకు ఇచ్చేది 7 నెలలే. అప్పుడైనా అమౌంట్ ఇవ్వాల్సిందే, ఇప్పుడైనా ఇవ్వాల్సిందే. కాబట్టి బడ్జెట్లో ఇక్కడ కేటాయింపు ఉంది కాబట్టి ఖచ్చితంగా మా సర్వీస్ను కంటిన్యూవేషన్ చేయాలని మా ప్రధానమైన డిమాండ్తో ఈరోజు ఈ రిప్రజెంటేషన్ సీఎం గారికి ఇవ్వడం కోసం అని చెప్పేసి రావడం జరిగింది.